గణేశాయ నమః, గాయత్రీదేవ్య నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశయులందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు. అయితే ఈ సంవత్సరం దీపావళి పండుగ ఏ రోజున జరుపుకోవాలి? అసలు దీపావళి రోజున లక్ష్మీ పూజ ఎలా చేసుకోవాలి? లక్ష్మీ పూజ చేసుకునేటటువంటి సమయం ఏమిటి? ఏ కారణంగా లక్ష్మీ పూజ చేసుకుంటే, ఎలా పూజ చేసుకుంటే ఐశ్వర్యం కలుగుతుంది? ఇలాంటి అనేక రకాల విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం చక్కగా కూలంకుషంగా చర్చించుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నా కోసం ముందుగా మీరు చేయవలసింది ఏంటంటే కనుక ఓం లక్ష్మీదేవి అని మహాని కింద కామెంట్లో కామెంట్ పెట్టి ఒక లైక్ కొట్టి చూడడానికి ప్రారంభం చేయండి. ఈ వీడియోలో చాలా మంచి అద్భుతమైనటువంటి రహస్యాలన్నీ కూడా, విషయాలన్నీ కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందరూ స్కిప్ చేయకుండా మాత్రం చూడడానికి ప్రయత్నం చేయండి. అయితే ఈ లక్ష్మీ పూజ ఎందుకు చేయాలి? అసలు దీపావళి పండుగ ఏ రోజు జరుపుకోవాలి? అలాగే ఈ ధన్వంతరి పూజ ఎందుకు చేసుకోవాలి? అలాగే బాణసంచా కాల్చడంలో ఉండేటటువంటి రహస్యం ఏంటి? లేదా ఉల్కాదానం అంటే ఏంటి? రాత్రి ఏ లగ్నంలో లక్ష్మీ పూజ చేసుకోవాలి? అసలు దీపావళి పండుగ ఏ రోజు జరుపుకోవాలి? ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఈ సంవత్సరం ముఖ్యంగా మనకి మళ్ళా తిథిద్వయం వచ్చింది. ప్రతి సంవత్సరం ఇది ఒక మనకి పెద్ద చికాకే. అయితే రాత్రికి అమావాస్య ఉన్న కారణం చేత, అలాగే తర్వాత రోజు మరుసటి రోజు మధ్యాహ్నం వరకునే అసంసంధ్య వేళలో అమావాస్య లేని కారణం చేత 20వ తారీఖునే మనకి దీపావళి జరుపుకోవాలి అని చెప్పేసి నిర్ణయ సింధువు కానీ ధర్మసింధువు కానీ పెద్దలు కానీ నిర్ణయం చేశారు. ఇది ఖాయం, దీంట్లో ఇంకే అనుమానాలు పెట్టుకోక్కర్లేదు. 20వ తారీఖు చక్కగా అందరూ కూడా వైభవంగా దీపావళిని చేసుకోండి. అయితే ఈ దీపావళిని ఏ రకంగా చేసుకోవాలి? ఇది చాలా ప్రధానం. దీపావళి చేసుకోవడం అంటే ఏమిటి అంటే కనుక ఏమీ లేదు, ప్రదోషకాలంలో లక్ష్మీ పూజ చేయడం చాలా విశేషం. లక్ష్మీ పూజ చాలా ముఖ్యం దీపావళికి, మిగతా అన్నింటికన్నాను. అలాగే దీపాలు పెట్టుకోవడం, ఈ రెండు చాలా ముఖ్యం. అయితే దీపావళి అమావాస్య రోజు లక్ష్మీ పూజ ఎందుకు చేయాలి? అసలు ఏంటి లక్ష్మీదేవికి దీపావళికి ఉండే సంబంధం అంటే కనుక, క్షీరసాగర మథనం జరిగింది, మనందరికీ తెలుసు కదా. దేవతలకి దానవులకి మధ్య క్షీరసాగర మథనం జరిగింది. అందులో అనేక రకాల ఆలాహలం ఏమిటి, తులసి ఏమిటి, ధన్వంతరి మామూలుగా అమృత బిందువులు ఏమిటి, లక్ష్మీదేవి, ఇలా అన్నీ పుట్టుకొచ్చాయి కదా. అందులో ఏమిట్రా అంటే కనుక ముఖ్యంగా పుట్టుకొచ్చినటువంటిది ఈ యొక్క ధన్వంతరి అంటే కనుక అమృత బాండం పుట్టుకొచ్చింది. దాంతోపాటుగా లక్ష్మీదేవి కూడా వచ్చింది. లక్ష్మీదేవిని విష్ణుమూర్తి వారు తీసుకున్నారు. అలాగే ఎప్పుడైతే అమృత బాండం వచ్చిందో దాన్ని చూసి చాలా ఆనందపడినటువంటి తన్మయత్వం చెందినటువంటి విష్ణుమూర్తి కళ్ళ నుంచి పాడినటువంటి ఆనంద బాష్పాల నుంచి తులసి కూడా పుట్టుకొచ్చింది, మనందరికీ తెలిసే. సరే, ఇవన్నీ ఎప్పుడు వచ్చాయంటే కనుక ఈ అమావాస్య రోజే, ఈ యొక్క ఆశ్వయుజ బహుళ అమావాస్య రోజున లక్ష్మీ అమ్మవారు పుట్టింది కాబట్టి ధన్వంతరి కూడా పుట్టింది, అమృతం కూడా పుట్టింది. అందుచేత మనం దీన్ని చాలా అద్భుతంగా వైభవంగా లక్ష్మీదేవి పుట్టినరోజులా జరుపుకుంటాం. కాబట్టి పుట్టినరోజు నాడు అమ్మవారిని పూజ చేయడం వల్ల మనందరికీ కూడా అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది అని, అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తుంది అని, సంవత్సరం పొడుగునా మనకి దరిద్రం లేకుండా ఐశ్వర్యాన్ని కురిపిస్తుంది అని, ముఖ్యంగా ఆరోగ్యం, ధన్వంతరి అనుగ్రహం వల్ల ఆరోగ్యం కూడా కలుగుతుంది అని ప్రశస్తి. అంత విశేషం దీనికి ఉందన్నమాట. అయితే లక్ష్మీదేవికి దేనికి చిహ్నం? ముఖ్యంగా కాంతికి చిహ్నం. కాంతి స్వరూపం ఏమిటి? దీపం. కాబట్టి దీపం పెడితే అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి ఉంటుంది అని అర్థం అనమాట. ఎక్కడైతే అరిష్టం ఉంటుందో దాన్ని పోగొట్టేది, అంటే చీకటి ఎక్కడ ఉంటుందో దాన్ని పోగొట్టేటటువంటిది వెలుతురు. అంటే దరిద్రం ఎక్కడ ఉంటుందో అక్కడ ఆ లక్ష్మీదేవి ఉన్నట్టయితే దరిద్రం ఉండదు, దరిద్రం ఉంటే లక్ష్మీదేవి ఉండదు. కాబట్టి దరిద్రాన్ని పోగొట్టి ఐశ్వర్యాన్ని కురిపించేటటువంటి లక్ష్మీదేవి. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజున రాత్రి వేళ ప్రదోషకాలంలో సూర్యాస్తమయం తర్వాత స్థిరలగ్నం ఉన్నటువంటి సమయంలో ఈ లక్ష్మీదేవి పూజ చేయాలి అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఏమంటే ఏ సమయంలో చేయాలని పూజ అని స్థిర లగ్నంలో చేయమన్నారు. అందుకనే ప్రధానంగా ఈ సంవత్సరం సాయంకాలం 5 గంటల నుంచి ఇంచుమించు 5, 5:30 నుంచి 7:30 దాకా కూడా మనకి ఇంచుమించు స్థిర లగ్నం ఉంది, కుంభలగ్నం ఉంది, ఇంచుమించు 7:15 అలాగా. కాబట్టి కుదిరితే అందరూ సాయంత్రం 5:30 నుంచి సాయంకాలం 7 గంటల లోపు పూజ చేసేసుకోండి. లేదండి ఆ సమయంలో కుదరదండి, షాపులండి, వ్యాపారాలండి, రకరకాలండి అంటారా, మీరు ఏం చేస్తారంటే మళ్ళీ రాత్రి 9 దాటాక 9 గంటల నుంచి 11 గంటల లోపు కూడా మనకి వృషభ లగ్నం ఉంది, అది కూడా స్థిర లగ్నమే. కాబట్టి ఆ సమయంలోనైనా సరే చక్కగా లక్ష్మీదేవి పూజ చేసుకోవచ్చు. ఎందుకంటే స్థిర లగ్నంలో చేయడం వల్ల లక్ష్మి స్థిరంగా ఉంటుందని ప్రసిద్ధి, వెళ్ళిపోకుండా. కాబట్టి ఆ రకంగా పూజించినట్లయితే కనుక మీ ఇంట్లో అమ్మవారి అనుగ్రహాన్ని సంపూర్తిగా కలగజేస్తుంది. అయితే పూజలో ముఖ్యంగా లక్ష్మీదేవితో పాటుగా వినాయకుడిని పెట్టడం, ధన్వంతరిని పెట్టడం, కుబేరుని పెట్టుకోవడం, ఈ రంగా అన్ని పెట్టుకుని పూజ చేసుకోవడం చాలా విశేషం. అలాగే బాణాసంచా కాల్చడంలో ఉండేటువంటి రహస్యం ఏమిటి అంటే కనుక అసలు ఈ పండుగ ఎందుకు చేసుకుంటున్నాం మనం? నరకాసురుడి మీద జయించడం వల్ల, చెడు మీద మంచి విజయం కలిగింది కాబట్టి నరకాసురుని శ్రీకృష్ణ పరమాత్మ సత్యభామ సంహరించారు. కాబట్టి ఆ ఆనందోత్సవాలతోటి తర్వాత రోజు ఏం చేశారంటే కనుక మొత్తం అక్కడ ఉండేటటువంటి ప్రజలందరూ కూడా పెద్ద పెద్ద శబ్దాలతోటి వెలుతురులతోటి సంబరాలు చేసుకున్నారు. అవే మనకి ఇప్పుడు బాణాసంచా అయిపోయిందనమాట. కాబట్టి అప్పటి నుంచి ఆనవాయితీగా వస్తుంది బాణాసంచా కాల్చడం అనేటటువంటిది. కాబట్టి దాన్ని మనందరూ సరదా కాబట్టి దాన్ని కూడా భద్రతగా కాల్చుకునే ప్రయత్నం చేయండి. ప్రధానమైన విషయం, అతిగా వ్యవహారం చేయకండి, పర్యావరణ కాలుష్యాన్ని ఎక్కువగా చేయకండి. కాల్చుకోవద్దని చెప్పడం లేదు, మితిగా చేసుకోండి ఏదైనా సరే, అతిగా వద్దు, అది విశేషం. దానివల్ల మనకే అనారోగ్యము, రెండోది అనవసరంగా రిస్కులు, ప్రమాదాలు అందులో పొంచి ఉన్నాయి. కాబట్టి దయించి అందరూ కూడా పెద్ద పెద్ద బాంబులు రకరకాలు కాకుండా స్వల్పంగా చేసుకోవద్దని అంటలేదు. ఏం చేస్తారంటే చేసుకోవద్దంటే తిడతారు ఇప్పుడు జనాలు, అలా తయారైపోయారు. ఏం చేస్తారంటే అవందరికీ మనందరికీ సరదా సంతోషం కాదంటలేదు సంవత్సరానికి ఒకసారి. కాకపోతే కొంచెం అన్ని రకాలుగాను ఆలోచించుకుని పర్యావరణాన్ని మన ఆరోగ్యాన్ని ఆలోచించుకుని కాస్త స్వల్పంగా తగ్గించి చేసుకుంటే బాగుంటుంది. అయితే ఇంకా ప్రధానంగా ఉల్కాదానం, ఇది చాలా ముఖ్యం. అసలు విషయానికి వచ్చేప్పుడు మనం అసలు ఈ ఉల్కాదానం అంటే ఏంటి చూడండి. చాలామంది ఏం చేస్తారంటే కనుక ఆ రోజు ముఖ్యంగా దివిటీలు కొడతారు. దీన్నే మనం ఉల్కాదానం అంటూ ఉంటారు. చాలామంది కొన్ని కొన్ని చోట్ల దివిటీలు అంటారు, కొంతమంది ఉల్కాదానం అంటారు, కొంతమంది అలక్ష్మి నిస్సరణం అంటారు. కొంతమంది అంటే నార్త్ ఇండియాలో కానీ కొంతమంది ప్రాంతాల్లో అలక్ష్మి నిస్సరణం అంటారంటే అలక్ష్మిని పోగొట్టడం అనమాట. దీపాలు ఉన్న చోట అలక్ష్మి ఉండదు కదా, అదే దాని పేరు అలక్ష్మీ నిస్సరణం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ రకంగా ఆ రోజు విశేషంగా ఈ యొక్క వ్యవహారాన్ని చేస్తూ ఉంటారు. అయితే ప్రధానంగా ఏమిటంటే కనుక పెద్ద పెద్ద బాంబులు శబ్దాలు చేయడం వల్ల, వెలుతురు ఉండడం వల్ల నెగిటివ్ ఎనర్జీ పోతుందనేటటువంటి, అలాగే సూక్ష్మజీవులన్నీ కూడా చనిపోతాయి అనేటటువంటి ప్రాశస్త్యంగా కూడా దీన్ని చేయడం ఒక ఆచారంగా వచ్చింది. ఇవన్నీ కూడా దీంట్లో ఉండేటటువంటి విషయాలన్నమాట. అయితే ఇంక ఉల్కాదానం అంటే ఏంటి లేదా దివిటీలు కొట్టడం అంటే ఏమిటి అంటే కనుక ఈ నరక చతుర్దశి లేదా దీపావళికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి ఆచారం ఉల్కాదానమే. దీన్ని దివిటీలు కొట్టడమే. దీపావళి రోజు సాయంత్రం లేదా రాత్రి సమయంలో ఏం చేస్తారంటే కనుక పితృదేవతలకి మార్గం చూపించడానికి మట్టి ప్రమదలో దీపాన్ని వెలిగించి దాన్ని శుభ్రంగా ఒక కర్ర కట్టి దక్షిణం వైపుగా చూపించి కొట్టడం అనమాట. అంటే పితృదేవతలకి దక్షిణం వైపు దారి చూపించడం, స్వర్గానికి దారి చూపించేటటువంటి ప్రయత్నం అనమాట. అయితే అప్పటిదాకా ఏమైనా పితృదేవతలు ఏదైనా పిశాచగ్రస్తమై ఉన్నట్లయితే కనుక వాళ్ళకి ఆ ఉల్కాదానము చేయడం వల్ల కొన్ని కొన్ని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం. మన వైపు అయితే కనుక గోంగూర కట్టలకి మామూలుగా ఒత్తులు, నూనె ఒత్తులు చుట్టి వాటిని వెలిగించి కొడుతూ ఉంటారు. దిబ్బి దిబ్బి దీపావళి మళ్ళీ వచ్చే నాగుల చవితి అని కొట్టిస్తూ ఉంటారు. ఈ రకంగా ఉల్కాదానం చేస్తారు. దానివల్ల పితృదేవతలకి స్వర్గప్రాప్తి కలుగుతుంది అని ఆ రకంగా దక్షిణం వైపుకి ప్రయాణం చేస్తారు అని చెప్పేసి. ఇంచేతంటే అంటే యమలోకంలో ఉండేటటువంటి పితృదేవతలకి దారి చూపించడం స్వర్గానికి అనమాట అది. అంచేత దక్షిణ వైపు తిరిగి ఉల్కాదానం చేస్తారనమాట, అంటే దివిటీలు కొడతారనమాట. అంచేత ఈ రకంగా చనిపోయినటువంటి పూర్వీకులందరికీ కూడా స్వర్గానికి పరలోకానికి వెళ్ళే మార్గంగా కూడా దాన్ని చూపిస్తారు. దానివల్ల మనకు వంశాభివృద్ధి, కుటుంబాభివృద్ధి కలుగుతుందని కూడా ప్రసిద్ధి. సాధారణంగా ఈ ఆచారాన్ని ఎక్కువ మగవారు చేస్తూ ఉంటారు. ఈ విధంగా దీపావళి రోజున వెలుగులు నింపేటటువంటి, సంపద కలిగేటటువంటి, ఐశ్వర్యాన్ని కురిపించేటటువంటి, ఆరోగ్యాన్ని కురిపించేటటువంటి, పితృదేవతలకి గౌరవాన్ని ఇచ్చి పితృదేవతలకు స్వర్గాన్ని కల్పించేటటువంటి ఎన్నో రకాల విషయాలన్నీ కూడా ఇందులో ఉన్నాయి. కాబట్టి చాలా గొప్ప విశేషం. అలాగే దీనికి సంబంధించినటువంటి వృత్తాంతం అంతా కూడా చాలా ఉంది. అవి తర్వాత వచ్చేటటువంటి వీడియోలో ఇంకా కూలంకషంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ఎవరైతే ఈ వీడియో విన్నారో మీరందరూ కూడా ఒక్కసారి కింద కామెంట్లో నా కోసం ఓం లక్ష్మీదేవి అని మహాన్ కామెంట్ పెట్టండి, ఒకసారి లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ స్వస్తి.